చేసినట్టున్నామండి. రోడ్డు ఎండ్ అయ్యింది, అంటే సీసీ రోడ్డు ఎండ్ అయింది. మా వాళ్ళు ఇప్పుడే బండి ఎక్కించుకున్నారండి దయదలిసి. కొండపైన అంతా ప్లేన్ అండి. ఎక్కి వరకే మనకి అలసట సలుపు. ఏమండో ఈ ఎక్కడ కొండల్లో కూడా సెల్ టవర్ ఉందండి బాబు. ఇది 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 వస్తుంది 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 వస్తుంది. ఇల్లు ఇది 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 ఇదిగో ఎక్కడ ఉంది చూసారా, చాలా బాగుంది. ఇదే ఊరండి, పెద్ద కొండ ఊరు. ఊరు కొద్ది ముందుకు వెళ్ళాలంటండి, మీకు చూపెడుతున్నాం. హిల్ టాప్కి వచ్చేసాం మనం. ఇదేనండి పెద్ద కొండ గ్రామం, రంపచోడవరం మండలం అండి. సుమారుగా పాతికి ఒక యాభై ఒక యాభై లోపు ఉంటాయండి. గ్రామం అంతా ఇదేనండి.
అదే కదా మన దారి అది.
అండర్ కన్స్ట్రక్షన్ అండి ఇది. అంటే కాలనీ ఏదో సమ్ ఏదో కడుతున్నారు, అన్నీ ఒకలాగే ఉన్నాయి కన్స్ట్రక్షన్స్. జీలుగు చెట్టు చూపెడుతున్నానండి. తాటికోళ్ళు తాగుతారు కదా, అలాగే జీలుక్కలు కింద నుంచి పైకి చూపించాను చూసారా, బిందెట్టారు. పూటకో బిందె ఇచ్చేద్ది, అంతకన్నా అంతకు మించి కూడా ఇస్తుంది చెట్టు. తాటికోళ్ళ కన్నా ఎక్కువ వచ్చేద్ది ఇది. గోబర్ గ్యాస్ ట్యాంక్ ఇందులో కలిపి పేడేస్తారు.
ఓకే,
ఇందులోంచి పైపు నుంచి అవుట్ గోయింగ్ వస్తుంది. అవుట్ గోయింగ్ వచ్చి వాళ్ళకి వాళ్ళకి పైప్ వెళ్తుంది, అందులో గ్యాస్ వెళ్తుంది, గోబర్ గ్యాస్.
గ్యాస్. ఓకే.
ఒకప్పుడు పెంకుటిల్లులు ఉండి మేము వచ్చిన రోడ్డు అంతా హాఫ్ రోడ్డు, మొత్తం ఘాట్ రోడ్డు అదంతా. ఫోర్ వీల్ డ్రైవ్ మాత్రమే వచ్చేది పెంకులేసి వెళ్ళడానికి, పెంకులు పట్టుకురావడానికి. ఇప్పుడంటే రోడ్డు వేసేసి చాలా నీట్గా శుభ్రంగా చేసేసారు, చాలా బాగుంది.
ఈ ఊళ్ళోనే ఒక చెరువు ఉందంటండి. ఆ చెరువు ప్లేస్లోనే మనకి ఈ రంప వాటర్ ఫాల్స్ పుట్టిందన్నమాట. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం, నడిచి వెళ్ళాలి.
మనం లోపలికి వెళ్తున్నాం చూడండి.
వచ్చింది.
ఇదే పుట్టదండి.
నెమ్మదిగా పట్టుకో.
జాగ్రత్త.
మంగిరెడ్డి అండి, పల్లాల మంగిరెడ్డి.
పల్లాల మంగిరెడ్డి గారు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారండి ఈ ఊర్లో?
ఏమండి, మా తాతయ్య కూడా అడిగానండి, నాకు తెలియదు అన్నాడండి ఆయన.
ఓహో, ముత్తాతల నుంచి ఇక్కడే ఉన్నారు.
వీరప్పరెడ్డి అండి ఆయన పేరు. ఇక్కడేనామండి, ముత్తాతల నుంచి ఇక్కడే.
తాత ముత్తాతల నుంచి.
అప్పుడు నేను మట్టుకు ఎనిమిది ఇండ్ల నుంచి తెలిసండి మా ఊరు.
ఆహా.
ఇప్పుడు ముప్పై కుటుంబాల దాకా అయిందండి, అయింది ఉంది
ఇప్పుడు ముప్పై కుటుంబాలు అయినాయి. మీరున్నప్పుడు ఎనిమిది ఇల్లులే ఉండి ఇప్పుడు మొత్తం ముప్పై ఇల్లులు సుమారుగా
ఓహో.
సుమారుగా
మీ ఎనిమిదిల్లు ఉండేటప్పుడు జీవనాధారం అండి?
అరవై ఎంతో ఉంటుందండి జీవనాధారం అండి.
జీవనాధారం, జీవన ఏ పోషణ.
అడ్డాకులు, చింతపండు, ఆ రెండు సౌకార్లు వచ్చేవారండి గోకారు
ఆహా. ఆహా.
సావుకారులు వచ్చేవారు.
నుంచి.
ఇప్పుడు కూడా అయ్యానండి?
ఇప్పుడు కూడా అది అంతరించిపోయిందండి.
అంటారా?
జీడి పిక్కలు,
అక్కడ చూడు,
తర్వాత రెండో ఆదాయం ఏంటంటే అండి ఉపాధి హామీ పనులు, జీడి పిక్కలతోటి అలాగా
ఉపాధి హామీ పనులు
ఆహా.
ఉపాధి హామీ పనులతోటి ఈ రెండేనండి.
ఓకే. ఓకే అండి.
ఇక్కడ నుంచి వెళ్తుందండి, ఇక్కడ నుంచి వెళ్తుందండి.
ఇక్కడి నుంచి ఇదే పుట్టుక.
ఇదే పుట్టగా
మాకు రంప అక్కడ అంత పెద్ద ఫ్లోటింగ్ వచ్చేస్తుంది.
అంటే అక్కడక్కడ కొంచెం పెరుగుతుంది ఎల్లగెల్లగా.
మెయిన్ పార్ట్ అయితే ఇదే.
మెయిన్ పాయింట్ ఇదేనండి.
ఇక్కడ నుంచి రంప ఒకటి, మర్రివాడ ఒకట.
రంప వెళ్తుందండి, మర్రివాడ ఒకటి వెళ్తుందండి.
అబ్బా,
ఇక్కడ నుంచి టా ఇదే స్టార్టింగ్ అండి.
ఇదే స్టార్టింగ్ ఎప్పుడు.
ఎప్పుడు ఉంటుందండి, ఎప్పుడు మూడు వందల అరవై ఆరు రోజులు కూడా నిత్యం అలాగ ఉండిపోద్దండి. ఇంకా తగ్గదు, పెరగదు.
ఆహా, ఈ నీళ్ళు తాగుతారా మీరు?
ఇంతకుముందు తాగేవారం అంటే ఇప్పుడు నీళ్ళ ట్యాంకులు అవి కట్టుకో కట్టిన తర్వాత ఇది వదిలేసామండి.
ఈ వదిలేశారు. ఇది వదిలేయడం వల్ల ఇంక ఇలాగ ఊపకం తయారైపోయింది,
ఊబ కింద తయారైంది, చేపల చెరువు కింద వాడుకుంటున్నామండి.
వాడుకుంటున్నారు.
ఊరుతూ ఉంటుందండి.
ఊరుతూ ఉంటుందండి అందులోంచి.
అందులోంచి మనకి బయటికి అయితే కనిపించదు,
బయట కనిపెడుతుంది. అయితే కొంచెం ఇదంతా క్లియర్ చేయాలి, కనిపిస్తుంది ఆ కొండ నుంచి
క్లియర్ చేస్తే కనిపిస్తుంది. ఓకే ఓకే. అక్కడ పైన మట్టి అది కప్పేయడం వల్ల కనిపించట్లేదు.
కనిపించదు.
బాబాయ్ వల్ల మీకు మా Indradhanussu Studios ద్వారా, మా మిత్రుల ద్వారా, మా బాబాయ్ గారి సపోర్టు, నిజంగా మా బాబాయ్ గారు చెప్పడం వల్ల మాకు ఈ విషయాలు తెలిసినాయి.
నిజమండి.
మీకు కూడా మా బాబాయ్ గారి ద్వారానే తెలియజేస్తున్నాం. బాబాయ్ గారికి మా Indradhanussu Studios తరపున హృదయపూర్వక ధన్యవాదాలండి బాబాయ్ గారు.
చాలా సంతోషం అండి మీరు వచ్చినందుకు కూడా మాకు.
జాగ్రత్తగా ఎక్కండి,
ఇది మొత్తం అంతా చెరువు అండి. ఇది ఊరిందంతా
చెరువు అండి,
జాగ్రత్త.
లోతు ఉంటుందండి. ఇది
చాలా లోతు ఉంటుంది. ఓబా ఓబా ఓబా
లోతు ఉంటుందండి.
ఓబా.
ఊబా సాయిలు చాలా దిగబడిపోద్ది, బయటకు రాలేం ఇందులో దిగామంటే. జాగ్రత్తగా రండి. ఆకులు అక్కడ ఆకులు జాగ్రత్త.
ఓకే ఓకే, ఏం ప్రాబ్లం లేదు.
చూశారు కదండి మన రంప వాటర్ ఫాల్ యొక్క పుట్టుక మా Indradhanussu Studios తరపున మీకు కనిపెట్టాం. ఇక్కడ మేము వెళ్ళిన దారిలోనే బుస్సిరాజా వారి ఆవాసం కూడా ఉంది, హౌసు చూసి తరించండి.
లోపల బొజ్జున్నారు.
ఈ చెరువు కింద వచ్చింది కదా, ఇక్కడి నుంచి ఇక్కడ చిన్న దీన్ని ఏమంటారు, కలవట్రా?
కల్వర్ట్ అంటారు. కల్వర్టరేనా?
ఈ కలవటర్లోంచి వాటర్ వాటరు ఇలాగా బయటకు వస్తుందండి.
జాగ్రత్త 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 బాబు,
ఇక్కడ నుంచి మనకి బయటకు వెళ్తున్నాయి ఇలాగా. వద్దులే వద్దులే,
బాబు జాగ్రత్త, వారకాలుగా
ఏం ఏం పర్లేదు. ఇదిగోండి వాటర్ చూస్తున్నారు కదా, వాటర్ ఎలా మూవ్ అవుతుందో అది అలా వెళ్తుంది.
బాబు. సత్యబాబు రెడీగా ఉండు, మీరు వారకి వెళ్ళిపోతున్నారు బాబు.
వెళ్ళి మన రంప వాటర్ ఫాల్స్కి వెళ్తుందండి.
అయ్యా అధ్యక్ష, మీరు వారకి వెళ్ళిపోకండి. ఇక్కడ నుంచి వాటరు రంపకి ఈ సైడ్ చూపించండి, ఇక్కడ నుంచి వెళ్తుందండి. మీరు ఇది మధ్య మధ్యలో అక్కడక్కడ చిన్న చిన్న పాయలు కలుస్తాయి. ఇక్కడ నుంచి రెండు విధాలుగా విడిపోద్ది. ఒకటి రంప, ఒకటి ఇంకోటి మర్రివాడ వైపు వెళ్ళిపోతాయండి.
మర్రివాడ
రెండు పాయల కింద వెళ్ళిపోతాయి. చూసి తరించండి. శీతాకాలం మాత్రమే రండి. ఫుల్ ట్యాంక్ పెట్రోల్ కొట్టించుకోండి, ఐదు బాటిల్స్ వాటర్ పెట్టుకోండి, అంతకన్నా ఎక్కువ పెట్టుకోండి.
ఎండాకాలం
శీతాకాలమే రండి. తాగి డ్రైవింగ్ చెయ్యొద్దు దయచేసి, స్మోక్ చెయ్యొద్దు. మీరు తెచ్చుకున్న వాటర్ బాల్స్ విచ్చలవిడిగా బయట పడేయకండి, పొల్యూట్ చేయకండి. శుభ్రంగా ఎక్కడో చోట డస్ట్బిన్లు ఉంటాయి కదా, అక్కడ మాత్రమే వెయ్యండి. మన పర్యావరణాన్ని మనమే కాపాడుకోవాలి, ఎవరో వచ్చి కాపాడరు. మీ Indradhanussu Studios చూస్తూనే ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాం. మీ రాజా.
అటేపు మనకి
అయిపోయిందండి. బ్యాక్ బ్యాక్ టు పెవిలియన్ అంటారు చూసారా, అలాగా వెనక్కి బయలుదేరాం. ఊరైతే చాలా బాగుంది. తప్పకుండా మా వీడియో చూసిన మిత్రులు, శ్రేయాభిలాషులు, పెద్దలు, చిన్నలు అందరూ కూడా చూడండి. వాటర్ సౌండ్ వస్తుంది. సౌండ్ వినపడుతుందా మీకు ఎవరికైనా? చూపెడతాను చూడండి. ఇదిగోండి, చూసారా ఎంత ఫ్లోటింగ్ వస్తుందో. అక్కడ చిన్నగా కనిపించింది చెరువులాగా, ఇది మర్రివాడకి వెళ్ళి డైవర్షన్ అండి ఇది. చూసారా ఎంత ఎలా వస్తుందో, ఏదో మోటార్తో తోడుతున్నట్టుగా. ఇది దిగి స్నానం చేయడానికి పనిచేయదండి, చూసి ఆనందపడ్డమే.
ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ కొండ మీద రంప వాటర్ ఫాల్స్ జన్మస్థలమే కాకుండా కొన్ని సంవత్సరాల క్రితం నుండి ఒక గ్రామం ఇక్కడ నివసిస్తూ ఉంది. ఇప్పుడైతే సీసీ రోడ్డు వేశారు కానీ చాలా సంవత్సరాల వరకు అసలు ఎటువంటి రోడ్డు ఫెసిలిటీ లేదు ఇక్కడ. అయినా వీళ్ళు ఈ కొండపైన ఇంత ఎత్తులో చాలా సంవత్సరాలుగా నివసిస్తూ ఉన్నారు. ఇవన్నీ చూపించడం కోసమే ఈ వీడియోని రెండు భాగాలుగా మీ ముందుకు తీసుకొచ్చాం. ఈ వీడియో డిస్క్రిప్షన్లో మొదటి భాగం లింక్ పెడుతున్నాను, మిస్ అయిన వాళ్ళు తప్పకుండా చూడండి.
ఇదిగోనండి బాహుబలి కొండ ఇదేనండి. బలి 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 ఆ బలి సాహోరే బాహుబలి జై హారతి కొట్టాలి. నైట్ టైం చాలా రిస్క్. లైట్లు స్ట్రీట్ లైట్లు ఏమి ఉండవు కదా ఇక్కడ.
కరెంటు కూడా లాగారు.
ఎవరన్నా కరెంటు అన్నీ ఉన్నాయి కానీ ఎవరన్నా ఉంటే ఇది డెడ్ పిన్ అండి. చూడండి ఎలాగుందో. వ్యూ పాయింట్ కింద లెక్కేసుకొచ్చండి మనం అయితేనే. కానీ అలాగని చెప్పి ఆ పక్కకి ఈ పక్కకి వెళ్ళిపోకండి, చాలా రిస్క్. చూడండి కింద చూపెడుతున్నాను మీకు దారి. మేము వచ్చిన దారి అదిగోండి, అదిగో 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 ఇదిగోండి. ఇలా వెళ్ళి ఇలా దిగి ఇక ఇలాగా చూసారా రూటు అదండి. చూసారా వ్యూ ఎలాగుందో. కానీ చూడండి, వచ్చి ఎంజాయ్ చేయండి. దయచేసి మద్యం సేవించవద్దు, ఓవర్ డ్రైవింగ్ చేయొద్దు, ఓవర్ స్పీడ్ చేయొద్దు. Maximum one fifty C C above ఉన్న బళ్ళు రండి. బండి కొకలు వస్తే ఇంకా మంచిది. వెళ్ళా అయితే
వద్దు వద్దు.
అదండి పైన చూసినా సరస్సు నుంచి ఇదొకటి రంప ఒకటి వెళ్తాం. చూసారా అక్కడ నీళ్ళు ఎలాగున్నాయి, ఇక్కడ నీళ్ళు ఎలాగున్నాయి.